నీకై నేనే వేచాను కదా, నీతో జీవించాలని సదా. నీ తీరం అలనేనై చేరాలన్నా తరగల్లే నే ఉండి.
ఏంటి అలాగే చూస్తున్నావు?
యాక్చువల్గా నేను నమ్మలేకపోతున్నాను నువ్వు నాకు ఎలా ఓకే చెప్పావు అనేది.
ఇంతకు ముందున్న బాయ్ ఫ్రెండ్స్, ఇంట్లో వాళ్ళు చూసిన అబ్బాయిలు, వాళ్ళెవరికి బ్యాంక్ జాబ్ లేదు. బ్యాంక్ పార్ట్నర్ అంటే మామూలు విషయమా? అందుకే
అంటే నువ్వు నా జాబ్ చూసి ఓకే చేసావా?
సరదాగా అన్నాను. ఎక్కడ నా గిఫ్ట్? సరే షోమి షోమి. ఏంటి వెతుకుతున్నా? యాక్చువల్గా గిఫ్ట్ కన్నా నీ టేస్ట్ ఎలా ఉందో చూడాలని చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. ఎక్కడుంది?
ఇదిగో.
జుంకీలు ఎందుకు ఇదే కొనాలనిపించింది?
ఇవి పెట్టుకుంటే నువ్వు అందంగా ఉంటావు అనిపించింది.
సూపర్గా ఉన్నాయి. నాకన్నా మా మమ్మీ డాడీకి బాగా నచ్చుతాయి. చూడు మా బ్యాంక్ అల్లుడు ఎంత ప్రేమగా బంగారం కొనిచ్చాడో అంటారు. Even I like it. Me taste బానే ఉంది. మనం కొంచెం లాంగ్ డ్రైవ్కి వెళ్ళి అప్పుడు ఇంటికి వెళ్దామా?
బ్యాంకులో చిన్న వర్క్ ఉంది, ఇవాళ జూమ్ మీటింగ్ ఉంది సాయంకాలం. పోనీ మనం రేపు నీ బర్త్డే కదా, రేపు వెళ్దాం ప్లీజ్.
ఓకే సరే, రేపు కలుద్దాం.
బాయ్.
బాయ్.
లోపలికి రమ్మని చెప్పండి.
Good evening Satya.
Hello uncle.
లోపలికి రండి.
లేదు అంకుల్, లేట్ అవుతుంది, వెళ్ళాలి.
ఐదు నిమిషాలు ఏమైపోతుంది బాబు, లోపలికొచ్చి కాఫీ తాగెళ్ళు.
ఆఫీస్లో జూమ్ మీటింగ్ ఉందంటే ఆల్రెడీ లేట్ అయ్యాను.
సత్య, ఒక చిన్న ఫేవర్. కారు సర్వీసింగ్కి ఇచ్చాను. ఈవినింగ్ నేను ఫంక్షన్కి వెళ్ళాలి. మీ కారు ఉంటే కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. రేపు మార్నింగ్ మీరు ఆఫీస్కి వెళ్ళేలోపు నేనే ఇంటికి తీసుకొచ్చి తిరిగిస్తాను.
ఓకే
సత్యాన్ని డ్రాప్ చేసేస్తాను.
okay, bye bye Satya.
సరేనండి.
అమ్మ ఎలా ఉన్నారు?
బానే ఉన్నారు.
అమ్మని ఎన్ని రోజులకు ఒకసారి వెళ్ళి చూసొస్తారు?
రెండు వారాలకు ఒకసారి.
టైమే ఉండదు కదా. బ్యాంక్ జాబ్ అంటేనే స్ట్రెస్. బ్యాంక్ టైమింగ్స్ అయిపోయిన తర్వాత కూడా వర్క్ ఉంటుంది కదా.
అవును అంకుల్.
<laughs> అన్నింటికీ వన్ వర్డ్ ఆన్సరే, అవును లేదు. తను అలాగే మాట్లాడుతుంది. హలో, బయలుదేరాను రా.
అంకుల్
హాఫ్ అన్ అవర్లో అక్కడుంటా. శేఖర్ వచ్చేస్తానని చెప్పాడు కదా.
అంకుల్ ఒక నిమిషం.
ఆ సచా, మార్నింగ్ కలుద్దాం. లేదు లేదు ఇక్కడే. అలాగా? అయ్యో, అప్పుడైతే అతను రాడా?
హలో, ఎవరు నువ్వు? ఎందుకు నా కారులోకి వచ్చి కూర్చున్నా?
Sir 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 sorry sir, అరవకండి సార్. నేను పెద్ద సమస్యలో ఉన్నాను సార్. కొంతమంది నన్ను తరుముకుంటూ వచ్చారు సార్. ఎక్కడికి వెళ్ళాలో తెలియలేదు, అందుకే మీ కారులో దాక్కున్నాను సార్. సార్ కాసేపటి తర్వాత నేనే సారీ చెప్పి దిగిపోదామని అనుకున్నాను. ఆ తర్వాత ఆ అమ్మాయి, ఆ తర్వాత వాళ్ళ డాడీ మీ కారులోకి వచ్చారు సార్. ఏదైనా మాట్లాడితే ప్రాబ్లం అవుతుందని నేను సైలెంట్గా ఉండిపోయాను సార్.
నువ్వు చెప్పేదంతా అసలు నమ్మేలా ఉందా? ఎవరో తరుముకుంటూ వస్తున్నారని నా కారులో దాక్కున్నావా?
సార్ నిజంగా నిజమే చెప్తున్నాను సార్, వేరే ఎలాంటి ఇంటెన్షన్ లేదు సార్.
వేరే ఎలాంటి ఇంటెన్షన్ లేదు కదా, దయచేసి బయలుదేరండి ప్లీజ్. వెళ్ళండి, ఎక్కడే ఉంటే నాకు ప్రాబ్లం అవుతుంది, ఎవరిని చూస్తే బాగోదు. వెళ్ళండి ఇక్కడ నుంచి.
Sir
lobby ఆ సైడ్లో ఉంది, వెళ్ళండి ప్లీజ్. వెళ్ళమన్నాగా. హలో, ఏం చేస్తున్నారు మీరు? మెయిన్ గేటు అక్కడుంది.
సార్ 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 ఒక్క నిమిషం సార్, చిన్న హెల్ప్ సార్ ప్లీజ్ సార్.
ఏంటా హెల్ప్?
నా ఫోన్ ఆఫ్ అయిపోయింది, ఐదు నిమిషాలు ఛార్జింగ్ పెట్టుకుంటాను సార్.
ఛార్జింగ్ పెట్టుకోవాలంటే మెయిన్ గేట్ దగ్గరికి వెళ్ళండి, అక్కడ సెక్యూరిటీ రూమ్ ఉంది. నా వెనకాల ఎందుకు వస్తున్నారు?
సార్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో అక్కడికి వెళ్ళలేను సార్. సార్ ప్లీజ్ అర్థం చేసుకోండి.
అసలు ఎవరో తెలీదు, మీ ప్రాబ్లం ఏంటో తెలీదు, మీకు హెల్ప్ చేసి నేను ప్రాబ్లంలో ఎదుర్కోవాలా ఏంటి?
ఒక ఫైవ్ మినిట్స్ సార్, ఛార్జింగ్ పెట్టుకున్న దారి నేను వెళ్ళిపోతాను సార్. Sir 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 please sir, five minutes sir.
అదేం కుదరదండి.
Sir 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 please sir, please sir, please sir sir sir
నాకు రీసెంట్గా మ్యారేజ్ ఫిక్స్ అయింది. ఇలా ఒక అమ్మాయిని నా ఫ్లాట్కి తీసుకెళ్ళాను. వెళ్ళండి మీరు.
సార్ ఫోన్ ఛార్జింగ్లో పెట్టి ఫోన్ చేస్తే నన్ను తీసుకెళ్ళడానికి పర్సన్ వస్తారు సార్. నేను ఆల్రెడీ చెప్పాను కదా సార్, నేను ఒక పెద్ద ప్రాబ్లంలో ఉన్నాను సార్. కొంచెం హెల్ప్ చేయండి sir please sir. Sir sir please అర్థం చేసుకోండి ప్లీజ్.
ఐదే నిమిషాలు, అక్కడ ఛార్జింగ్ పెట్టుకోండి.
సార్, తాగడానికి కొంచెం మంచినీళ్ళు ఉన్నాయా?
అక్కడ ఉన్నాయి.
నేను తీసుకుంటాను. అయ్యో అయ్యో, తడిసిపోయింది సార్. కొంచెం ఫోన్ చేసుకోవచ్చా సార్? ఒక చిన్న విషయం.
ఏంటి?
ఫోన్ చేస్తే ఒక పర్సన్ వచ్చి తీసుకెళ్తారని చెప్పాను కదా సార్. ఆయన రావడానికి ఇంకో వన్ అవర్ పడుతుందంట సార్.
ఏయ్, ఏమనుకుంటున్నావు నువ్వు? నా వెనకాలే కారులో వచ్చావు. ఐదు ఐదు నిమిషాలు ఛార్జింగ్ పెట్టుకుంటాను అన్నావు. పాపంలేని దానికి కూడా ఒప్పుకున్నాను. ఇప్పుడు వన్ అవర్ అంటున్నావు. ఇంతకు మించి నేను ఇంకేం సాయం చేయలేను. నువ్వు బయలుదేరు, బయటికి పోయి. ఇంతకు మించి నేను నీకు హెల్ప్ చేయలేను, బయటికి పో.
సార్ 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 ఈ పరిస్థితిలో నేను ఒంటరిగా బయటికి వెళ్ళలేను సార్.
చెప్తున్నాను కదా, అర్థం కావడం లేదా? ఏయ్, ఏంటి పరిస్థితి పరిస్థితి ఇప్పుడు అంతలా ఏం జరిగిందని?
సార్
అంత సేఫ్ కాకపోతే పోలీసుల దగ్గరికి వెళ్ళు.
సార్ ఇప్పుడు నా సమస్యను చెప్పుకునే పరిస్థితిలో నేను లేను సార్. ప్లీజ్ అర్థం చేసుకోండి
నేను అర్థం చేసుకున్నంత వరకు చాలు, బయటికి వెళ్ళు. నాకు అంత అర్థమైంది, ఇక వెళ్ళు ప్లీజ్.
సార్.
వెళ్ళమని చెప్తున్నాగా.
Sir please sir.
Hello, నువ్వు బయటికి వెళ్ళకపోతే నేనే పోలీసుల దగ్గరికి వెళ్తాను. వెళ్ళు.
సార్
ఏంటి
నేను ఇప్పుడు వెళ్ళిపోతున్నాను కదా, నాకేదైనా ఈ రోడ్డు మీద చచ్చిపడి ఉంటే కనుక రేపు ఆ న్యూస్ చూసి మీరు మాత్రం ఫీల్ అవ్వకండి
ఏంటండి మీరు? నేను ఒక సాధారణ వ్యక్తిని, నాకు ఎటువంటి ప్రాబ్లం రాకూడదని ఆలోచిస్తున్నాను. మీరు ఎవరో మీ సమస్య ఏంటో అన్నది తెలియకుండా ఎలా అండి నేను
సార్. ఇప్పుడు ఆ సమస్యను వివరించే పరిస్థితిలో నేను సార్. ప్లీజ్ అర్థం చేసుకోండి సార్, ప్లీజ్ సార్.
మిమ్మల్ని తీసుకువెళ్ళటానికి ఎవరు వస్తున్నారు?
నా గార్డియన్ వస్తున్నారు సార్.
సరే, లోపలికి రండి.
మీ గార్డియన్ వన్ అవర్లో వచ్చేస్తారు కదా, లేట్ ఏం అవ్వరుగా?
మీరు కోప్పడతారని వన్ అవర్లో వస్తారని చెప్పాను. యాక్చువల్గా ఆయన రావడానికి రెండు గంటల పైనే పడుతుంది. నా వల్ల మీకు ఎలాంటి ప్రాబ్లం రాదు సార్. ప్లీజ్ నన్ను నమ్మండి.
అక్కడ గెస్ట్ రూమ్ ఉంది. If it is okay be there.
Thank you sir.
నేను భోజనానికి వెళ్తున్నాను, మీరు కూడా వచ్చి భోంచేయండి.
లేదు, ఆకలిగా లేదు.
షూరా?
Sure sir.
సరే, నాకు ఆఫీస్లో ఒక జూమ్ మీటింగ్ ఉంది. సపోజ్ మీ గార్డియన్ వచ్చారనుకోండి, నాకు చెప్పాలనేం లేదు, మీరు అలాగే వెళ్ళిపోవచ్చు.
సరే సార్, thanks.
బాబు.